చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా అందరికీ తెలుసు విషయాలు మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితోటి బాగుండాలి అందరూ బాగుండాలి ఆయన కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి విషయాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ దగ్బర్ వెంకటేశ్ సాగర్ దట్ వాస్ ఎ వెరీ నైస్ దిస్ ఈస్ వాట్ వీ మస్ట్ లర్న్ ఫ్రమ్ దిస్ టూ గ్రేట్ జెంటల్మెన్గట్ ద పాస్ట్ మూవ్ ఆన్ విత్ ద ఫ్యూచర్ సచ్ వండర్ఫుల్ కెమెరాయిటర్ బిట్వీన్ ద టూ పీపుల్ ప్లీజ్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో డూ ఇట్ ఇన్ యర్ లైఫ్ టేక్ ది పీపుల్ అలాంగ్ అందరికీ మంచిగా జరగాలి అందరికీ మంచిగా ఉండాలని దట్స్ వండర్ఫుల్ మెసేజ్ సార్ చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీరు అందరికీ తెలుసు విషయాలు మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితో బాగుండాలి అందరూ బాగుండాలి ఆయన కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి విషయాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది ఆ యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ దగ్బర్ వెంకటా గారు దట్ వాస్ ఎ వెరీ నైస్ దిస్ ఈస్ వాట్ వీ మస్ట్ లెర్న్ ఫ్రమ్ దిస్ టూ గ్రేట్ జెంటిల్మెన్ ద పాస్ట్ మూవ్ ఆన్ విత్ ద ఫ్యూచర్ సచ్ వండర్ఫుల్ కెమెరా ద టూ పీపుల్ ప్లీజ్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో డూ ఇట్ ఇన్ యూర్ లైఫ్ టేక్ ది పీపుల్ అలాంగ్ అందరికీ మంచిగా జరగాలి అందరికీ మంచిగా ఉండాలని దట్స్ వండర్ఫుల్ మెసేజ్ సార్